ఏమండి, ఆ ఎదురింటి కుసుమా అతను రోజు గొడవ పడుతుందండి.
అవునా? నాకు తెలిసే కుసుమ అలాంటిదాయేనే.
రోజు తన ఇంటి ముందు చెత్త మన ఇంటి ముందు వేసేస్తుందండి. నాతను కోరింటే గొడవ పడుతుంది.
అయిపోయింది ఈరోజు నా చేతిలో. ఆ? కాకపోతే నిన్ను అంత మాట అంటదా? అయిపోయింది ఈరోజు.
నువ్వేంటో తనకి ఈరోజు చూపియాలండి. మీరంటే భయపడి ఊనికిపోవాలి అసలు.
చూస్తా కదా, ఇంకోసారి నీతో గొడవ పెట్టుకోవాలనుకుంటే భయపడాలి, అలాగ చేస్తాను.
అంతే.
ఆ?
నా ఒక్కదాంతోనే కాదండి, అందరితోనే గొడవ పడుతుందండి.
అందరితోనూ గొడవ పడుతుందా? ఇంకెప్పుడు ఎవరితో గొడవ పెట్టకుండా నేను చూస్తాను. ఈరోజు లెక్కేంటో తేల్చేస్తాను. ఎలా బిహేవ్ చేస్తే ఎలాగా? ఇది మంచి పద్ధతేనా? రెండు మూడు సార్లు మాట్లాడడానికి ట్రై చేశా కానీ అవ్వలేదు. తన బిహేవియర్ ఏం బాగోలేదు. నువ్వు ఇంకేం భయపడకు.
ఎదవ ఎట్టకారాలు వద్దు.
సరే, వార్నింగ్ ఇచ్చేసి వస్తా.
ఎక్కడికి వెళ్తావో పోట్లాడడానికి వెళ్ళినట్టు లేదు, పులిహార కలపడానికి వెళ్తున్నట్టున్నావు.
నువ్వు తగ్గొద్దు, నువ్వు వెనకడుగు వేయొద్దు. మ్యాటర్ ఏంటో తెలిసిపోవాలి.